హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మసాలా మజ్జిగను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పెరుగుతో మజ్జిగను మరింత టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ సమ్మర్లో మజ్జిగను తీసుకోవడం మన హెల్త్కి చాలా మంచిది. అలాగే పెరుగుని డైరెక్ట్గా తీసుకునే కంటే మజ్జిగలా చేసుకొని తాగితే మన శరీరానికి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇది బాడీ హీట్ని తగ్గిస్తుంది. మరి ఈ మసాలా మజ్జిగను ఎలా తయారు చేయాలో చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. కొద్దిగా ఉల్లిపాయ, కరివేపాకు ఒక నాలుగైదు తీసుకోవాలి. పచ్చిమిర్చి ఒకటి, కొత్తిమీర కొద్దిగా, ఐదారు పుదీనా ఆకులు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము, ఇప్పుడు నాలుగైదు మిరియాలు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అల్లం తరుగు కొద్దిగా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ వేసుకుందాం. చూడండి, ఇలా చక్కగా మిక్సీ వేసుకున్నాం. కావాలంటే మీరు పల్చగా కావాలంటే ఇంకొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలానే కూడా తాగేయచ్చు. ఎందుకంటే జీలకర్ర, వాము, పుదీనా ఉన్నాయి కాబట్టి మధ్యలో తాగేటప్పుడు అడ్డు వస్తూ ఉంటాయి. అందుకోసము మనము ఫిల్టర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకుండేద్దాం. ఇలా ఫిల్టర్ చేసుకుంటే తాగడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ లెమన్ వేసుకుందాం. లెమన్ ఖచ్చితంగా వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లెమన్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ రెడీ అయిపోయింది. ఇలా మనం ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదా వేసవిలో కానీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ buttermilk చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.